Eye on facts. ఈరోజు చెప్పబోయేది అమ్మాయిలో హార్మోన్ల సమతుల్యను పెంచే ఆహారాలు. సో ఉల్లాసం. సో మీ అందరికీ ముఖ్యమైన అంశం గురించి మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాం. మన ఆహారం హార్మోన్లపై ఎలా ప్రభావం చూపుతుందో. అమ్మాయిల హార్మోన్లు మీ శరీరంలోని అనేక ఫంక్షన్లకు కీలకం. అవి మీ energy levels, mood, skin health, ఇంకా కొన్ని సందర్భాల్లో మీ feelings ను కూడా ప్రభావితం చేస్తాయి. మరి ఈ హార్మోన్లను సమతులంగా ఉంచడానికి ఏ ఆహారాలు సహాయపడతాయో చూద్దాం. సో హోస్ట్ చాలాసార్లు హార్మోన్ల అసమతుల్యత మనం తీసుకునే ఆహారం కారణంగా వచ్చే అవకాశం ఉంది. కొంతమంది అమ్మాయిలు తమ శరీరంలో సున్నితమైన మార్పులను గుర్తిస్తారు. అయితే సరైన ఆహారపు ఎంపికలతో హార్మోన్లను సరైన రీతిలో సమతుల్యం చేసుకోవచ్చు. సో ఆహారంలో బాదం, గసగసాలు చూపించి. సో ఆహారంలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉండడం చాలా ముఖ్యం. ఆవకాడో, గుడ్ల పచ్చ, వాల్నట్స్ ఇంకా నువ్వులు వంటి ఆహారాలు ఒమేగా 3 ఫ్యాట్ ఆమ్లతో నిండి ఉంటాయి. ఇవి ఎండోక్రైన్ వ్యవస్థను సమతులంలో ఉంచడానికి సహాయపడతాయి. సో స్ట్రాబెర్రీ చెర్రీలు వంటి పండ్లు యాంటీ ఆక్సిడెంట్లు నిండినవి. ఇవి హార్మోన్ రిలేటెడ్ స్ట్రెస్ను తగ్గించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా గుడ్లు, చికెన్, శాకాహారం వంటి ప్రోటీన్లు. సో ఇవి గుడ్లు, పెసరపప్పు వంటి ప్రోటీన్ ఆహారాలు సెక్స్ హార్మోన్ల ఉత్పత్తిని సమర్థవంతంగా చేస్తాయి. డార్క్ చాక్లెట్, ముఖ్యంగా 70% కంటే ఎక్కువ కోకో కలిగిన చాక్లెట్ డోపామైన్ మరియు సెరోటోనిన్ లెవెల్స్ను పెంచుతుంది. ఇవి శరీరానికి రిలాక్సేషన్ మరియు ఉల్లాసాన్ని అందిస్తాయి. సో అద్రక్ లేదా దాల్చిన చెక్కతో చేసిన మసాలా టీ శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది శరీరానికి సహజ ఉత్పత్తిని కల్పిస్తుంది. సరైన ఆహారం తీసుకోవడం ద్వారా హార్మోన్ల సమతుల్యతను సులభంగా సాధించవచ్చు. మీ శరీరానికి కావాల్సిన పోషకాలు అందిస్తే అది మీ ఆరోగ్యాన్నే కాదు, మీ feelings కూడా ప్రభావితం చేస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్, కామెంట్ చేయండి. కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఇంకొన్ని వీడియోల కోసం పుష్ చేయండి. Please respect the.